జీవితానికి తోడుగా హిందూ తత్వశాస్త్రంలో 7 జీవిత దశలు. మన జీవిత గమ్యం ఏమిటి? జీవితం అనేది కేవలం అస్తిత్వమేనా లేక దీని వెనుక దాగిన ఆంతరాత్మిక ప్రేరణ ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానం హిందూ తత్వశాస్త్రంలో ఉందని భావించవచ్చు. ఈ తత్వం మన జీవితాన్ని 7 దశలుగా విభజించి జీవితం యొక్క భౌతిక మరియు ఆధ్యాత్మిక రంగాలను సమతూకడిగా పొందడానికి మనకు మార్గదర్శనం చేస్తాయి. ఈ వీడియోలో మనం ఈ 7 దశలను తెలుసుకుంటూ వాటి ద్వారా మన జీవిత ఆవశ్యక కంపోనెంట్లను వివరిస్తాం. వీటి లోతుగా మనసును చొచ్చుకుపోయేలా పరిశీలిద్దాం. బ్రహ్మచర్యం అనగా జీవితానికి ప్రారంభం. విద్యార్థిగా మేధస్సు మరియు శీలా అభివృద్ధి ఈ దశ ప్రధాన లక్ష్యం. ఈ దశలో వ్యక్తి తల్లిదండ్రుల మరియు గురువుల మార్గనిర్వహణను అనుసరిస్తాడు. ప్రత్యేకంగా ఈ దశలో చేస్తే మంచి ఆచరణ లైంగిక నియంత్రణ పాటించడం, ఆత్మ నియంత్రణ మరియు సాధన. మన ఆధునిక నిర్మాణంలో ఈ దశను మన శిక్షణ మరియు ఫౌండేషన్ సంవత్సరాలుగా అన్వయించవచ్చు. మన జీవిత లక్ష్యాలు భవిష్యత్తు దశలో విజయాన్ని సొంతం చేసుకోవడానికి ఈ దశ కీలకమైనది. పాఠములు ఎలా నేర్చుకోవాలో అలాగే జీవితనైనా నేర్చుకోవాలి అనే సూత్రంతో నడవాలి. విద్యార్థి దశను పూర్తి చేసిన తర్వాత గృహస్థ ఆశ్రమం ప్రధానం. ఇది వ్యక్తి కుటుంబ నిర్మాణం, ఆర్థిక స్థితి మరియు సామాజిక బాధ్యతలపై దృష్టి పెట్టే దశ. ఈ దశలో వ్యక్తి వివాహం చేసుకుని కుటుంబ ఆధ్యాత్మిక విలువలను నిర్మించడం మొదలుపెడతాడు. పని మరియు కుటుంబాన్ని సమతూకంగా నిర్వహించడం అత్యవసరం. ఇప్పుడు మన జీవితానికి విలువలు, ఆర్థిక అకౌంటబిలిటీ మరియు అనుబంధం వంటి అంశాలు తమ ప్రాముఖ్యాన్ని కలిగిస్తాయి. ఈ దశ పరిశోధన స్మరణతోనే ఉంటే మనతో పాటు సమాజానికి మేలును అందించవచ్చు. ఇది సుఖసంతోషాలు పొందటానికి మాత్రమే కాక సమాజానికి సహాయం చేయడానికి కూడా మహోన్నతమైన అవకాశం. మూడవ దశ వానప్రస్థం, జీవన ప్రయాణంలో కీలకమైన మలుపు. ఈ దశలో ప్రపంచ విషయాల్లో ఉండే మమకారం తగ్గించి జీవిత తత్వంపై మన కాజాలను మలుస్తాం. వాల్పిన పదవులు, అహంకార సంబంధ విషయాలను విడిచి మనం అధిక దృష్టిని ఆత్మ నివాసం పట్ల మరలిస్తాం. ఇది మన పిల్లలకు బాధ్యతలను అప్పగించి వారికి మార్గనిర్వహణ చేసే సమయం కూడా. వానప్రస్థం అంటే కేవలం ఓల్డేజ్ అని కాదు. ఇది జీవితంలో ఆధ్యాత్మిక అంతర్యాత్రకు సన్నాహక దశ. మనకు ఎప్పటికప్పుడు అవసరమైన ఆత్మశాంతి మరియు ఉన్మాదం పరిణామ కార్యంలో మనం ఈ దశను గుర్తుంచుకోవచ్చు. జీవితంలోని పరిపూర్ణతకు రూపం సన్యాస ఆశ్రమం. ఈ దశలో వ్యక్తి తన జీవితంలోని అన్ని సంబంధాలను, ఆస్తులను మరియు బాధ్యతలను విడిచి జీవితం యొక్క అసలు సత్యంపై తన దృష్టి కేంద్రీకరిస్తాడు. మనకు లభించిన ఇంద్రియాలను మనం పూర్తిగా నియంత్రించుకుని జీవితాన్ని అహంకార రహితంగా నడిపించగలగాలి.
ఇది మోక్షం లేదా పరిపూర్ణ ఆత్మగమ్యానికి చేరుకోవడం వంటిదే. సన్యాసానికి ఈ కాలంలో మరొక అర్థం కూడా ఉంది: విరమించకండి, కానీ అహంకారానికి చెక్ పెట్టండి. కావున ఈ దశని నేటి కాలంలో సాధారణంగా పరస్పరం సాయం చేసే త్యాగానికి లేదా సామాజిక ప్రయోజనంకు అంకితమిస్తాం. మరోవైపు ఈ 4 ప్రధాన దశలకు తోడుగా కొన్ని అంతర్గత జీవిత మార్గదర్శక లక్షణాలున్నాయి. మన కొరకు ఎలాంటి కోరికలు అవసరమో గుర్తించడం. 2. మన స్వీయ పరిమితులను ఎదుర్కొని జీవితంలో మార్పులను హృదయపూర్వకంగా స్వీకరించడం. 3. సూక్ష్మమైన జ్ఞానం మరియు వినయంతో మిగతా అన్ని దశలను పరిపూర్ణతగా చేర్చడం. ఈ దశలు జీవితంలో తరచూ ఎదురయ్యే ఎదురు దెబ్బల్ని ప్రసన్నంగా ఆవస్థరించేలా మార్గదర్శకాలు అవుతాయి. ఈ సప్త దశలు కేవలం పూర్వకాలం కథల కంటే ఎక్కువ. ఇవి మనకు ప్రస్తుత జీవితంలో ఆక్రమణలతో పాటు జీవితమనే పయనం తత్వం గురించి బోధిస్తాయి. మన జీవితాన్ని ఒక ముఖ్యమైన ప్రసిద్ధి ఇవ్వడానికి మరియు ఇటువంటి దశల మార్పులను పాజిటివిటీగా స్వీకరించడానికి ఇది ఒక ప్రత్యేకమైన మార్గం చూపిస్తుంది. ప్రతి వ్యక్తి సప్త దశలను ఎలా వాడుకోవాలో ప్రశ్నించడం ప్రారంభించాలి. ఈ వీడియోలో అందరికీ తమ దిశను సమీక్షించుకునే అవకాశమొస్తుంది. జీవితం అంటే ఒక బహుమతి. ఈ బహుమానాన్ని అర్థం చేసుకోవడం, దాని విలువలను జీవితం మీద ప్రతిఫలింపచేయడం మన బాధ్యత. సప్త ఆశ్రమాలు అనే జీవితానికి ఉపదేశించే మార్గం మనకు ఒక ఆధ్యాత్మిక శక్తిని, ఒక మార్గదర్శకాన్ని అందించినట్లే అని చెప్పవచ్చు. హిందూ తత్వాన్ని ప్రత్యక్షంగా అనుభవించేందుకు ప్రతి దశను ఒక ఆత్మ వర్ధింపదశగానే చూడండి. ఏ దశలో ఉండినా మీరు ఎల్లప్పుడూ ఎదగడానికి సిద్ధంగా ఉండాలి.